ఈరోజు నిన్న మొన్న నగర tdp అధ్యక్షుడిగా నియమితులైనటువంటి ఆదిరెడ్డి వాసు గారి యొక్క ఆశీర్వాదంతో tdp అధ్యక్షులు నియమితు నియమితులైనటువంటి మా మజ్జి రాంబాబు గారు మా ప్రాంతవాసి కనుక నగర అధ్యక్షులు మేము చాలా సంతోషపడ్డాం. అయితే నిన్న ఆయన why video viral అయిన తర్వాత రాజ మజ్జి రాంబాబు రాజమండ్రి నగర పా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కాదు, నగర లిక్కరు సిండికేట్ అధ్యక్షుడు కానీ మేము చాలా బాధపడ్డాం. ఇది కాకుండా ఆయన నిన్న ప్రెస్ మీట్ మాట్లాడుతూ లిక్కర్ సిండికేట్తో నాకు ఏ రకమైన సంబంధం లేదంటున్నారు. పోనీ మీకు ఏ రకమైన సంబంధం లిక్కర్ సిండికేట్తో లేకపోతే నిన్న జగదీశ్వర్లో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పత్రికా సమావేశం పెట్టి పెట్టినప్పుడు మీరు ఎందుకు పక్కన కూర్చోలేకపోయారు? ఒకవేళ మీ మీద ఆరోపణలు వచ్చాయి కానీ మమ్మల్ని పక్కన పెట్టారా, లేదా ఆయన మిమ్మల్ని దోషిగానే పరిగణిస్తున్నారా అని చెప్పి మాకు అనుమానం కలుగుతుంది. లేదా మీరు పెట్టిన ప్రెస్ మీట్ నిన్న శ్రీకన్యలో పెట్టిన ప్రెస్ మీట్ ఎంపీ గారు పక్కన కూర్చొని వివరణ ఇవ్వచ్చు కదా. అంటే ఇక్కడ మీకు ఏం అర్థమవుతుంది? మీకు దీంతో సంబంధం ఉంది. ఇంకా రెండో విషయం, లిక్కర్ సిండికేట్తో మీకు సంబంధం లేకపోతే హోటల్ శ్రీకన్యాలో పైన సిండికేట్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే కింద మీరు ఎలా ప్రెస్ మీట్ పెట్టారు? ఈ ప్రెస్ క్లబ్ ఉంది, లేదా మీ ఆఫీసులో ఉన్నాయి పెట్టవచ్చు కదా. ఇది మీరు అడ్డంగా దొరికిపోయారు. అడ్డంగా దొరికిపోవడమే కాకుండా మీరు లేనిపోని ఆరోపణలు చేయడం మంచిది కాదు. ఇక లిక్కర్ సిండికేట్లో మీరు మాట్లాడుతూ ముప్పై తొమ్మిది షాపులు కూర్చొని పది రూపాయలు ఎక్కువగా అమ్మాలి, లేదనుకుంటే ఒక షాప్కి రెండు లక్షలు అయితే ఎంత, ఐదు లక్షలు మామూలు వసూలు చేయాలి, ఎక్సైజ్ సీఏలకి ఎంత ఇవ్వాలని నేను మాట్లాడాను అన్నారు. ఈవేళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఇంకా స్పందించలేదు. ఆ స్పందన స్పందించాలి. ఈవేళ కొంతమంది లిక్కర్ సిండికేట్లు ఏమన్నారంటే మేము మమ్మల్ని లిక్కర్ సిండికేట్ అనకండి అన్నారు. అంటే ఏమనాలి? మీరు ఎంఆర్పి రేట్లకి ఏమైనా అమ్ముతున్నారా? దానిపైన పది రూపాయలు పెంచి అమ్ముతున్నారు, కొన్ని చోట్ల ఇరవై పెంచి చెప్తున్నారు. మిమ్మల్ని ఇంకేమనాలి? కొన్ని చెప్పండి, ఎలాగనాలంటే అలాగే అంటాం. ఖచ్చితంగా మీరు లిక్కర్ సిండికేట్లనే మేము అంటాం. ఇక మజ్జి రాంబాబు గారికి మద్యం షాపుల్లో ఒకటి రెండు షాపులు ఉన్నాయి. ఇది కాకుండా రాజమండ్రి మద్యం సిండికేట్ని ఏలాలని చెప్పి ఆయన తాపత్రయంలో అడ్డంగా దొరికిపోయారు. మీరు మజ్జి రాంబాబు గారు వ్యాపారాలు చేసుకోండి, కానీ మంచి వ్యాపారాలు చేయండి. ప్రజల యొక్క ఆరోగ్యాలతోని, ప్రజల యొక్క ఆర్థిక అవసరాలతో మూలాల మీద దెబ్బ కొడుతూ ఇలాంటి మీ నాయకుల యొక్క మెప్పుకో తప్పుడు వ్యాపారాలు చేయకండి. ఇక మీరు మాట్లాడుతూ మన మార్గాని భరత్ గారిది ఎంత ఏదో చేశారన్నట్టుగా మీరు మా ఏదో చెప్పుకోతున్నారు. మీకు మార్గాని భరతరామ్ గారు విమర్శించే స్థాయి మీలో ఉందా? ఆయన ఏమన్నారు, మీరేమన్నారు? మీరు ఉల్లిపాయల మార్కెట్ నేను ఉల్లిపాయలు అమ్ముకునేలా ఏదో చీప్గా మాట్లాడారన్నారు. సరే, మీకు ఉల్లిపాయల వ్యాపారం పైకి వచ్చిన మీకు ఉల్లిపాయల వ్యాపారం అంటే మీకు చీప్ ఏమో, కానీ మార్గాని భరత్ గారికి కానీ మాకు కానీ అది చీప్ కాదు, చాలా గౌరవమైన వ్యాపారం. పోనీ మీరు ఏమన్నా అది కాదనుకుందాం, ఏ వ్యాపారం చెప్పండి. ఇప్పుడు వజ్రాల వ్యాపారం ఏమైనా చేస్తున్నారు మీరు అన్న? ఇప్పుడు మజ్జి రాంబాబు వజ్రాల వ్యాపారం మరి సిండికేటు కాదని, ఉల్లిపాయల మార్కెట్లో అది కాదని మళ్ళీ మీరు ఏమేం చేస్తున్నారు? ఇది తప్పుడుగా. ఇంక మీరు ఏమనుకున్నారంటే ఉల్లిపాయల మార్కెట్ ఏదో చీపుకున్నాను మాట్లాడారని అంటే ఉల్లిపాయల మార్కెట్లో మీ సోద వ్యాపారస్తులు మీకు సపోర్ట్ చేస్తా ఉన్నారు. కానీ చేయకపోవడం వల్ల మళ్ళీ మీరు ప్లేట్ ఫిరాయించి పరువు పోగొట్టుకున్నారని చెప్పి మరో రకంగా ఎత్తుగడ చేశారు. మీకు ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ఈ మధ్యకాలంలో డిఎన్ఏ టెస్ట్ లాగా హైదరాబాద్లో టూత్ టెస్ట్ అనేది కొత్తగా వచ్చింది. వాయిస్ని చెక్ చేస్తారు. మీరు దానికి సిద్ధపడండి, వెంటనే మేము దోసుకొని తేలుస్తాం. లేదు ఇంకొక మీ దమ్ముడి ఛాలెంజ్ ఒకటి చేస్తున్నాం. పద్నాలుగో తారీఖు పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు మధ్యాహ్నం దాకా మీ యొక్క ఫోన్ని డేటా తీయమనండి. ఖచ్చితంగా దోషాన్ని మేము నిరూపించగలం. ఎందుకంటే ఫోన్ మీ దగ్గర ఉంది, డేటా మన దగ్గర ఉంటుంది. ఇంకా మీరు ఎంతమంది ఎలా మాట్లాడారు, ఏ ఏ ఈ లిక్కర్ సిండికేట్లో మీరు చక్రం తిప్పగలిగే స్థాయి ఉందో చెప్పి తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు ఆ ఫోన్ వేగానే అప్పచెప్పగలిగితే మీ యొక్క దోషత్వం తెలుస్తాం. ఇక షెల్టన్ హోటల్లో మీటింగ్ పెట్టి కాదని చెప్పి ఆనందరీసులకు మీరు మీటింగ్ మాత్రం నిజం కాదా? అక్కడ స్టాఫ్ని మీరు ఎవరన్నా అంటే మేము బెదిరించడం అది నిజం కాదా? ఇవన్నీ కూడా మధ్యలో మీరు ఎదుటి వాళ్ళని బదనం చేయడందుకు వాడకండి. ఇక తూర్పు కులం గురించి ఏదో మీరు మాట్లాడారు. మీ పార్టీలో తూర్పు కులస్తులకు ఎప్పుడు కూడా అగ్రపేట వేయలేదు. దానికి చెప్తున్నాను, ఇయ్యప్ప కూర్మరారు అంటే మీ యొక్క ఓనర్ గారు, గత ఓనర్ గారు, ఆయన నగర రాజమండ్రి నగరాధ్యక్షుడిగా ఉంటూ ఆయనకి ఏమైనా ఉన్నత పదవులు ఎప్పుడైనా ఇచ్చారా? ఇక రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో తూర్పు కాపు టికెట్ ఇచ్చి రాజమండ్రి తూర్పు కాపులు గణనీయంగా ఉన్నారని చెప్పి టికెట్ ఇవ్వడమే కాకుండా గెలుపు కోసం ఆయన శక్తివంతం లేకుండా కృషి చేసి మేము అందరం కూడా గెలిపించాం. ఇక మీ హయాం వచ్చాక రెండు వేల పద్నాలుగులో కులానికి సాయం చేయబోగా కుల నాయకుడైనటువంటి రెండు వేల పద్నాలుగులో తూర్పు కులాన్ని ఎందుకు ఓడించారు? మీకు ఎందుకు కులం గుర్తు రాలేదు అప్పుడు? అంటే మీరు తప్పుడు చేస్తేనే గుర్తు వస్తాయా లేకపోతే రాదా? ఇక ఈ మధ్యకాలంలో మన ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు బ్యాంకు యొక్క కూటమి యొక్క కూటమి యొక్క బెల్ట్ నెగ్గడం కోసం తీవ్రంగా కృషి చేసే అదే కష్టాలు పడ్డటువంటి పోలాకు పరమేశ్వరికి బయటికి వెళ్ళిపోయేలాగా మీరు మానసికంగా క్షోభ పెట్టి అతను బయటికి వెళ్ళిపోవడం నిజం కాదా? ఇక మీ యొక్క నాయకుల ఆర్థిక మెప్పు కోసం మళ్ళీ ఆయనకు పదవి ఇవ్వకుండా పోనీ మీకు తూర్పుకాపుల్లో అంత అభిమానం ఉంటే మళ్ళీ తూర్పుకాపుకి ఎందుకు వెళ్ళకపోయారు? అంటే మీకు కులం అక్కర్లేదు, మీకు కావాల్సింది ఏంటంటే మీకు ఏదైనా తప్పు జరిగితేనే కులం కావాలి, లేదా అక్కర్లేదు. పోనీ ఈ గత పదేళ్ళు పెట్టేటప్పుడు మీరు తూర్పుకాపు కులానికి ఏమైనా చేశారా? ఇవన్నీ కూడా మీరు గమనించండి. ఏది చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాగే రుడా చైర్మన్ ఉంది, తూర్పుకాపు కులానికి వేయించగలిగారు, మీరే ఎందుకు చేయించలేకపోయారు ఏ పనిని? ఇవన్నీ కూడా మధ్యలో మీరు గమనించండి. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలు ఎర్రోలు కాదు. ఇప్పటికే మీ మీద ఏదో నిన్న పబ్లిసిటీ కోసం బాగా పబ్లిసిటీ వచ్చిందన్నారు. ఒక తప్పుడు పని చేస్తే ఇండియా లెవెల్ కూడా పబ్లిసిటీ వస్తుంది నాయకుడికి. అది మీరు మీ సులకానందం అంటే మీరు పొందడం. ఇక భర్త గారి విషయంలో మీరు రెండు మూడు సార్లు పార్టీ అయినా సరే అవతారానికి కుదరలేదు. అవన్నీ కూడా మీరు అపోహ నోట్లో మనసులో పెట్టుకొని లేనిపోయిన విమర్శ చేస్తున్నారని చెప్పి తెలియజేసుకున్నాం. మరొకసారి కండి మధ్య రాంబాబు వ్యాఖ్యలను ఖండిస్తూ మీ ఫోన్ అప్పచెప్పని నిరూపిస్తాం. లేదా ఏ టెస్ట్కి రెడీ అవ్వని టూత్ టెస్ట్ ఈ రెండు మీరు సిద్ధమైతే మీరు దోషాన్ని ఖచ్చితంగా అక్కడే తేలిపోతుంది.